Hi friends, welcome to my Indira cooking channel. నేను ఈరోజు చింతకాయ పప్పు వండుతున్నానండి. ముందుగా ఒక గ్లాసెడు పప్పు తీసుకున్నానండి, కందిపప్పు కుండలో పోసుకుంటున్నాను. ఇంకో గ్లాస్ కూడా పోస్తున్నానండి. నేనైతే రెండు గ్లాసులు పోసేసానండి. నేను కుండలో వండుతున్నాను. కుక్కర్లో వండడం కంటే ఇందులో వండడం చాలా బెటర్ అండి. ఎందుకంటే మనం రెగ్యులర్గా చేసే పనులలో కనీసం మన వంట అన్న కనీసం ఓల్డ్ మోడల్ పాతకాలం పద్ధతిలో ట్రై చేస్తే హెల్త్కి మనకి చాలా మంచిదండి. ఇప్పుడు ఈ పప్పును కడిగేసుకొచ్చుకుందాం. ఓకే అండి, పప్పును కడిగేసాను. ఇప్పుడు ఇదే గ్లాస్తో కొలిచి పోసేసుకుందాం వాటరు. రెండు గ్లా గ్లాసుల పప్పు పోసాను కదండి. నేనైతే ఒక ఐదు గ్లాసులు పోస్తున్నానండి. ఒక గ్లాస్ ఎక్కువ ఉన్నా పర్లేదండి, ఏం కాదు. ఎక్కువే ఉండాలండి, తక్కువ ఉండకూడదు. సుమారుగా చూసుకొని పోసుకోవాలి. నేనైతే ఐదు గ్లాసులు పోస్తున్నాను. మూడు, నాలుగు, ఐదు పోసేసానండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ మీద పెట్టేశాను. స్టవ్ వెలిగించుకుందాం. మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఒక ఇరవై నిమిషాల్లో ఉడికిపోతుంది. ఫ్రెండ్స్, పప్పు ఉడికిందేమో చూద్దాం. సగం ఉడికిపోయింది ఫ్రెండ్స్, ఇంకా కొంచెం ఉడకాలి. ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఒక నాలుగు టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలండి. కుక్కర్లో అయితే తొందరగా అవుతుంది, కానీ ఇలా న్యాచురల్గా చేసుకోవాలంటే నాకు చాలా ఇష్టం. మీరైతే కుక్కర్లో ఉడికించుకోవచ్చు. ఈ లోపల ఈ చింతకాయలు చెక్కు తీసేసుకొని కడిగేసేసి ఉడకబెట్టుకుందాం. శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఇప్పుడు వాటర్ పోసుకుని ఉడికించుకుందాం. ఓకే అండి, వాటర్ పోసుకున్నాను. గ్యాస్ మీద పెట్టేసుకుందాం.
చింతకాయల్ని గ్యాస్ మీద పెట్టేశాను. ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతాయి. ఉడికించినటువంటి చింతకాయల్ని పొట్టు తీసేసుకోవాలండి. పొట్టు తీసేసుకొని గుజ్జులాగా తయారు చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా పై పొట్టు తీసేసుకొని దీన్ని గుజ్జులాగా తయారు చేసుకోవాలండి. పొట్టు రానియొద్దు. దీన్ని పిసుక్కొని గుజ్జులాగా తయారు చేయాలి. ఓకే అండి, పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఎందుకంటే పప్పు కుక్కర్లో అయితే ఉడుకుద్ది, కానీ ఇట్లా బయట ఉడికిస్తే పసుపు వేస్తే పప్పు ఉడకదండి. అందుకని ఇప్పుడు వేసాను. ఒక ఫైవ్ మినిట్స్లో పప్పు ఉమ్మగిల్లిద్దండి, తేమంతా గుంజుకుంటుంది. అలాగే ఈలోపు ఇందులో కారం కూడా వేసుకుందాం. ఎందుకంటే ఇందులో వేస్తే కారపు వాసన రాదు ఉడికేటప్పుడే. ఈ లోపల మంచిగా మొత్తం కారం కూడా కారపు వాసన రాకుండా అందులోనే కలిసిపోద్ది. ఇప్పుడు పప్పు వెనుపుకోవాలి ఫ్రెండ్స్. గుంజుకుంది వాటర్ అంతా. తాలింపుకి రెడీ చేశానండి. ఎండుమిర్చి, కరివేపాకు, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు అండ్ కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు. ఫ్రెండ్స్, చింతకాయ గుజ్జు రెడీ అయింది. ఓకే అండి, ఇప్పుడు ఈ పప్పును వెనుపుకుంటున్నాను. స్టవ్ వెలిగించాను, ఆయిల్ పోసి పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ అవుతుంది. ఈ లోపల పప్పులో సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. నేనైతే రెండు చెంచాలు వేస్తున్నాను, మీరు సుమారుగా చూసి వేసుకోండి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని తాలింపు గింజలు వేసేసాను. ఎండుమిర్చి వేసేసాను. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా చింతకాయ పప్పు తాలింపు పెట్టేశాను.
ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా చింతకాయ పప్పు రెడీ అయింది ఫ్రెండ్స్. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడి రైస్లో ఈ చింతకాయ పప్పు వేసుకొని తింటే ఆ రుచే వేరండి. వావ్, సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends.